ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. ఇది ఒక మోడల్.
ప్రతి దాంట్లో నాలుగైదు కలర్లు ఉంటాయి. అలాగే దీంట్లో
ఏదైనా five hundred. L X L double X neck work వచ్చిందండి.
White cut పది డిజైన్లు, పది కలర్లు, లైనింగ్ కూడా వస్తుంది.
అంతా కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వచ్చింది. నేర కట్లో కాటన్ ఫ్యాబ్రిక్ నెక్ వర్క్ ఇచ్చాడు. ఫ్రంట్ అంతా కూడా వర్క్. పండగ స్పెషల్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది.
ఇదో design three four five.
X L four X L five X L.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ రండి. ఈరోజు మనం సంగీత గార్మెంట్స్కి వచ్చాం. ఈ shop Rajahmundry Thadithota M G C cloth market Chandana కాంప్లెక్స్లో Shop no రెండు Sangitha garments. ఇంకా అర్థం అవ్వాలంటే జీవీ మాల్ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇక్కడ కుర్తీ నూట యాభై రూపాయల నుండే, త్రీ పీస్ సెట్స్ మూడు వందల యాభై రూపాయల నుండే, partyweardresses ఎనిమిది వందల యాభై రూపాయల నుండే ఉన్నాయండి. ఇంకా లెగిన్స్, దుప్పటాస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు పండగ ఆఫర్స్లో భాగంగా కుర్తీ రెండు వందల యాభై రూపాయలు, త్రీ పీస్ సెట్స్ ఐదు వందల రూపాయలకే ఇస్తున్నారండి. వీళ్ళు హోల్సేల్గా కూడా సేల్ చేస్తారు. కొరియర్ కూడా ఉందండి. వీడియో పూర్తిగా చూడండి.
హాయ్ నమస్తే అండి. చెప్పండి, మన దగ్గర సంగీత గార్మెంట్స్ లో వెరైటీస్ ఏమేమి ఉన్నాయండి? ఏంటి ఇప్పుడు మన వీడియోలో ఏం చూపిస్తున్నారు?
మనం ఇవాళ త్రీ పీసెస్ డ్రెస్ చూపిస్తున్నాము. చూపించినవన్నీ ఏదైనా ఫైవ్ హండ్రెడ్
చూపించినవన్నీ ఏమైనా ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్.
ఇంకా మన దగ్గర ఏమేమి ఉండొచ్చండి?
ఇంకా మన దగ్గర ఇంకా కాస్ట్లీలో కూడా ఉంటాయి. త్రీ పీసులు టాప్స్ ఉంటాయి, లెగిన్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
Party wear dresses, wholesale and retail అండి.
హోల్సేల్ అండ్ రిటైల్ రెండు.
ఓకే, మనం ఇప్పుడు రిటైల్లో చూసుకుంటున్నామండి.
ఇప్పుడు అన్నీ రిటైల్లో చూపిస్తున్నాం. హోల్సేల్ కావాల్సిన వాళ్ళు నెంబర్ మీద కాంటాక్ట్ చేయండి.
ఓకే, చూపించండి.
చూడండి, ప్యాంటు టాప్.
Top bottom.
దీంట్లో నాలుగు కలర్స్ ఉంటాయి ప్రతి దానికి. L, XL, double XL సైజులు ఉంటాయి.
okay ఓకే అండి. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అండి.
అలాగే దీంట్లో మేడం ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
అలాగే దీంట్లో డిజైన్స్ ఉంటాయి, ఆరేడు డిజైన్లు ఉంటాయి. అలాగే రకరకాలుగా
ఇలా మనకు నెక్ డిజైన్స్ అనేవి మారుతుంటాయండి. వీటిలో సైజెస్ అండి
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజులో.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలా కలర్స్. ఇవి ఏవైనా ఫైవ్ హండ్రెడ్.
ఇది కాటన్ మీద
స్ట్రైట్ కట్ వచ్చింది, నెక్ వర్క్ వచ్చిందండి.
స్ట్రైట్ కట్, నెక్ వర్క్.
కాంట్రాస్ట్ బాటమ్ వచ్చిందండి. బాగుంది, దుప్పటా బాగుంది. నైస్.
అలాగే దీంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, దీని నెక్ డిజైన్ అనేది మారిందండి. మళ్ళీ మారింది.
నెక్ డిజైన్లు కొన్ని మారు, కొన్ని ప్రింట్లు మారు.
ఈ నెక్ డిజైన్ రెండు ఒకటే, ప్రింట్లు మారినాయండి.
ఇలా ప్రతి దాంట్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజులు ఉంటాయి మేడం.
ఏదైనా five hundred.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్. ప్యాంటు టాప్ చున్నీ. ఇది మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి సైజులు.
M to double X ఉందండి. ఇది
దీంట్లో పది డిజైన్లు ఉన్నాయి.
గోల్డ్ ప్రింట్ వచ్చిందండి దీనికి.
పది డిజైన్లు, పది కలర్లు.
ఇవి కూడా అంతేనా సార్ కాస్ట్?
ఇది కూడా అంతే మేడం, ఫైవ్ హండ్రెడ్.
చాలా డిజైన్స్ వచ్చాయండి. పది డిజైన్స్, పది కలర్.
ఇవన్నీ డిజైన్స్.
ఓకే అండి.
అన్ని వేరే వేరే కలర్.
వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ వచ్చాయండి. ఇది ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అండ్ బాబు.
మల్టీ కలర్ చున్నీ వచ్చింది. ప్యాంట్
బాటమ్ ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ కి వర్క్ ఇచ్చాడండి, ఆరి వర్క్ ఇచ్చేది. ఇలా డబుల్ షేడ్ దుప్పటా వచ్చిందండి. డబుల్ షేడ్ లో దుప్పటా వచ్చింది. దుప్పటా ఎక్సలెంట్. ఇవి ఎలా పడుతుంది cost sir?
Five hundred madam ఏదైనా.
ఇవైనా ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అండి. ఓకే అండి.
లైనింగ్ కూడా వస్తుంది.
విత్ లైనింగ్ వస్తుందండి.
విత్ లైనింగ్. ప్రతి దాంట్లో మూడు నాలుగు కలర్లు ఉంటాయి.
విత్ లైనింగ్ వచ్చిందండి.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులు ఉంటాయి.
ఓకే అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చూడండి ఇలా వస్తుందండి మోడల్. బాటమ్ వచ్చేసి ఇలా బాటమ్ కి వర్క్ వచ్చిందండి. గోల్డ్ లా వీవింగ్ వచ్చిందండి. డబుల్ షేడ్ అవుతుంది. ఎక్సలెంట్ గా ఉందండి మోడల్ అయితే. ఇది ఏవైనా ఫైవ్ హండ్రెడ్ అండి.
Five hundred madam.
Next మొత్తం అంతా కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇలా బా బాటమ్ కి ఇలా వర్క్ వచ్చిందండి. చున్నీ నెక్స్ట్ చున్నీ ఇచ్చాడండి. లైనింగ్ వచ్చిందండి. కింద చూసారా ఇలా చాలా బార్డర్ వచ్చిందండి. చున్నీ ఇలా బా దుప్పటా వచ్చేసి ఇలా డబుల్ షేడ్ లో వచ్చిందండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కదా.
Five hundred madam.
వీటిలో మోడల్స్ అండి ఇవి.
అవును madam.
Colours అండి.
Colours madam.
వీటిలో కలర్స్ సైజెస్ సార్ ఇట్లా
X L double X L.
X L double X నేరా కట్ వచ్చిందండి.
ఇప్పుడు నైరా కట్ లో Cotton fabric.
Okay, నేరా కట్ వచ్చిందండి. చూడండి నెక్కకు వర్క్ ఇచ్చాడు. ఇది బాటమ్. మనకు బాటమ్ కూడా కింద బార్డర్ ఇచ్చాడు. డ్రెస్ ఏదైతే వచ్చిందో అదే మోడల్ ఇదే. మనకు దుప్పటా ఇలా ఇచ్చాడు. దుప్పటాస్ అన్ని కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తాయి కదా మేడం. ఓకే, నెక్ కి వర్క్ వచ్చిందండి. ఇలా కప్పకి వర్క్ వచ్చింది. నెక్ అంతా వర్క్ వచ్చింది.
చున్నీ ప్యాంట్.
చున్నీ ప్యాంట్. ఓకే, మల్టీ కలర్ లో
చున్నీ మల్టీ కలర్ లో వస్తుంది. ప్యాంట్.
బాటమ్. ఓకే, వీటిలో కలర్స్ సైజెస్ సార్?
అవును మేడం. కలర్స్ సైజెస్ ఉంటాయి madam. X L double X L colours ఉంటాయి. ఇది కాంబో ఐటమ్ సైజ్ వచ్చింది.
ఓకే, ఇది ఒక మోడల్ వస్తుంది. నెక్కకు వర్క్ ఇచ్చాడండి. ఇది ఒక మోడల్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది కూడా అదే కాస్ట్ సార్?
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ మేడం. చూపించినవన్నీ ఏదైనా ఫైవ్ హండ్రెడ్.
ఓ జార్జెట్స్ ఉన్నాయి వచ్చిందండి. ఎక్సలెంట్ అండి. Two and half metres georgette chunni వచ్చిందండి. బాటమ్ చూడండి, బాటమ్ ఎక్సలెంట్ గా ఉంది.
ఇవన్నీ రిటైల్ ప్రైజెస్ మేడం.
ఓకే అండి, రిటైల్ ప్రైజెస్ అండి. ఓకే
హోల్సేల్ కావాల్సిన వాళ్ళు నెంబర్ మీద కాల్ చేయండి.
ఓకే, ఎవరన్నా హోల్సేల్ కావాలంటే కాల్ చేస్తే హోల్సేల్ ప్రైజులు వేరే ఉంటాయండి.
అవును మేడం.
కొరియర్ ఉంటుందండి హోల్సేల్ గా కొరియర్ కూడా.
కొరియర్ కూడా ఉంటుంది మేడం. వీడియో కాల్ చేసి ఉంటుంది మేడం. ఫొటోస్ అయితే పంపలేం కానీ video call Video call లో చూపించి నచ్చినట్లు సైడ్ లో పెట్టుకుంటే కొరియర్ చేద్దాం.
ఓకే అండి, video call. ఓకే, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్.
అవును మేడం.
ఎంతో బాగుందండి. చందేరి అంటారు ఇది ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును మేడం. ఉంది
చందేరిలో వచ్చిందండి. విత్ లైనింగ్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది చూడండి. ఇలా నెక్ వర్క్ వచ్చిందండి, బాటమ్ వర్క్ వచ్చింది. చున్నీ చూడండి, టూ అండ్ హాఫ్ మీటర్స్ చున్నీ వచ్చిందండి. కట్లో వచ్చింది, పట్టు వీవింగ్ వచ్చింది.
వన్ సైడెడ్ వస్తుంది. ప్యాంటు కూడా కింద వరకు ఇచ్చాడు.
ఇలా వర్క్ ఇచ్చాడండి.
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లో అండి.
Five hundred madam.
వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి కదా సార్?
సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ఓకే. ఓ ఇది షరారా మోడల్ వచ్చిందండి. వర్క్ హెవీ వర్క్ ఇచ్చాడండి. ఫ్రంట్ అంతా కూడా వర్క్ బాగా ఇచ్చాడండి.
బెలూన్ ప్యాంట్స్.
కాలర్ నెక్ ఇచ్చాడు. ఇది షరారా మోడల్ వచ్చింది. ఇలా వస్తుందండి. మళ్ళీ ఇలా వస్తుందండి.
ఇది చున్నీ ఇలా
చున్నీ చూడండి, చున్నీ చాలా పెద్దది. చూడండి, ఇది ఎలా పడుతుంది సార్?
Five hundred.
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. ఓ పండగ స్పెషల్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుందంటండి. త్రీ పీస్ సెట్లు అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ లోనే ఉన్నాయండి. ఓకే అండి. దీంట్లో కూడా సైజెస్ ఎంత కదా సార్?
ఇదైనా టూ ఫిఫ్టీ రూపీస్.
ఏదైనా టూ ఫిఫ్టీ
ఇదే సేమ్ ఇట్లాంటిది ఎవరికైనా పదిహేను పీసులు, పదిహేను పీసులు, ఇరవై పీసులు కావాలన్నా ఉంటాయి ఉంటాయి.
ఉంటాయండి. మీరు రిటైలే టూ ఫిఫ్టీ అంటారంటే హోల్సేల్ ఇంకా తగ్గుతుందండి.
ఇంకా తగ్గదు.
ఎవరికైనా హోల్సేల్ కావాలంటే ఇంకా తగ్గొచ్చండి.
ఎవరికైనా కొంతమందికి ఒకేలాంటి టాప్స్ కావాలి, ఒకే కలర్ ఒకేలాంటి, అవి కూడా అవైలబుల్ గా ఉంటాయి.
కావాలి. ఓకే అండి. ఆహా, ఓన్లీ టూ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
అవును.
బల్క్ గా ఎవరికన్నా సేల్స్ కావాలంటే తగ్గుతుందండి కాస్ట్. వీటిలో సైజెస్ ఉన్నాయి కదా sir?
X L double X L
X L double X L.
దీంట్లో డిజైన్
ఓ ఇదో డిజైన్ వచ్చింది. ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి, బాగుందండి. డిజైన్ చాలా బాగుంది. నెక్ వర్క్ ఇచ్చాడు. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. నెక్ వర్క్ వచ్చేసి ఇది ఒక మోడల్ వచ్చింది. త్రీ బై ఫోర్ త్రీ hundred వచ్చి స్ట్రైట్ కట్ వచ్చింది. ఇది కూడా టూ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
టూ ఫిఫ్టీ మేడం. ఇది ఒకటి చూడండి.
ఇది ఒక మోడల్ వచ్చిందండి.
ప్రతి దాంట్లో నాలుగైదు కలర్లు ఉంటాయి.
దాంట్లో నాలుగు కలర్స్ సైజెస్ అండి.
అవును madam. Three four five X L madam. ఏదైనా దీంట్లో మనకి ఏదైనా సిక్స్ హండ్రెడ్ పడుతుంది పెద్ద సైజులో.
Three X L, four X L, five X L. ఓకే అండి సార్.
దీంట్లో మన దగ్గర పది డిజైన్లు ఉన్నాయి. ఇదో డిజైన్,
బాటమ్ ఇలా వస్తుందండి కాంట్రాస్ట్, దుప్పటా ఇలా వస్తుందండి.
ఇదో డిజైన్.
ఓకే,
ప్రతి దానికి కలర్ డిజైన్ మారుతుంది.
colours design sizes three X L, four X L, five X L.
Three four five
ఈ ఏదైనా సిక్స్ హండ్రెడ్.
ఏదైనా సిక్స్ హండ్రెడ్.
ఓకే, ఇదో డిజైన్, చిన్న డిజైన్ నీట్గా వచ్చిందండి.
చూడు
ఇదో డిజైన్ నైన్ ఫిఫ్టీ.
మనం ఈసారి మొత్తం త్రీ పీస్ మీద ఐటమ్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే మన దగ్గర చూపించడానికి అయితే ఫైవ్ హండ్రెడ్ చూపించాం, కానీ స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ పీస్.
ఆహా, ఓకే అండి. త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి.
అవును మేడం,
కాకపోతే మన వీడియోలో ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఐటమ్స్ చూపించామండి.
ఫైవ్ హండ్రెడ్ చూపించాం. త్రీ fifty నుంచి అలా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటాయి.
Okay, fifteen hundred partyweardress.
అవును, Partyweardresses వస్తాయి మనకి.
Okay అండి,
మినిమం పార్టీ వేర్ కావాలంటే ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
ఎయిట్ హండ్రెడ్ నుండి ఉన్నాయండి.
అవును మేడం.
టాప్స్ అండి, kurtis
షాప్ స్టార్టింగ్ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్
నూట యాభై నుంచి. మనం కాకపోతే వీడియోలో టూ ఫిఫ్టీ చూపించామండి.
చూపించాం. అవును మేడం, నూట యాభై నుంచి అలా ఐదు ఆరు వందల దాకా ఉంటాయి.
నూట యాభై నుంచి అలా రకరకాల మోడల్ ఉంటాయండి.
అవును మేడం.
మనకి ఇంకా మోడల్స్ లెగిన్స్ ఇంకా ఏమేమి?
లెగిన్స్ కూడా ఉంటాయి మేడం. లెగిన్స్ ఫుల్ లెంత్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, యాంకిల్ అయితే టూ హండ్రెడ్ రూపీస్.
ఓకే,
అవును మేడం. అన్ని కలర్స్ ఉంటాయి మేడం, చూసుకోండి.
కలర్స్ అన్నీ ఉన్నాయి.
జిఎం జిఎం.
ఫ్రెండ్స్, మన Sangitha garments చాలా మోడల్స్ అనేది చూసాం కదండి. మీకు ఈ వీడియో అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.